లైన్గా అందరూ బయలుదేరారు. జెండా ఎగురుతుంది తర్వాత మళ్ళీ మేము ప్లేసుల్లో పెడతాం. ఎవరు కింద కూర్చోగలరా వాళ్ళు కింద కూర్చోండి. తర్వాత ఓం శాంతి, ఓం శాంతి. ఈరోజు పతాకాన్ని ఎగురవేయడానికి గారు వచ్చి ఉన్నారు. అక్కకి మనందరి తరపున హృదయపూర్వకంగా స్వాగతం, స్వాగతం, స్వాగతం. అలాగే గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి వ్యక్తి సోమేశ్వరి అక్కయ్య గారు కూడా విచ్చేసి ఉన్నారు. అక్కయ్య కూడా స్వాగతం, స్వాగతం, స్వాగతం. అలాగే ఈరోజు ఇంకా విశేషం ఏమిటి అంటే మధువనం నుండి మీరందరూ అన్నయ్యని చూస్తూ ఉంటారు, వచ్చి ఉన్నారు. అన్నయ్య కూడా మనందరి తరపున సోమేశ్వరి అక్కయ్య గారు ఇప్పుడు వివరిస్తారు మనకి. ఓం శాంతి.
శాంతి, ఓం శాంతి, ఓం శాంతి. 90వ త్రిమూర్తి శివ జయంతి సందర్భంగా ఈరోజు మనం మర్రిపాలెం బ్రాంచ్లో జెండాని ఎగరవేయడానికి ఈరోజు విశేషంగా వేణి అక్కి గారు, లక్ష్మణాన్ని గారు కూడా వచ్చారు. మరి 90వ త్రిమూర్తి శివ జయంతి సందర్భంగా మనందరూ ఏం లక్ష్యం తీసుకోవాలి? బాప్ సమానంగా తయారు కావాలి. బాబా కలియుగాన్ని సతయుగంగా మార్చటానికి 10 శతాబ్దాలు తీసుకున్నారు. దాంట్లో ఇప్పుడు మనం 9 పూర్తి చేసేసుకున్నాం. ఇంకెన్ని ఉన్నాయి? 10 ఉన్నాయి. అంటే ఒక శతాబ్దం ఉంది, 10 సంవత్సరాలు ఉన్నాయి. కానీ 10 సంవత్సరాలు మనం ఉంటామని గ్యారంటీ ఉందా? కాబట్టి ఇయర్ కంప్లీట్ అయ్యే లోపల మళ్ళీ మనం 91వ త్రిమూర్తి శివ జయంతి చేసుకునే లోపలనే నేను బాబా పూర్ణంగా సంపన్నంగా కావాలి అని దృఢ సంకల్పం చేస్తూ ఒకటే స్వయాన్నే చూసుకోవాలి. బాబా పరంధామాన్ని వదిలి, తన నిరాకారి లోకాన్ని వదిలి ఎందుకు ఈ సాకారి లోకానికి వచ్చారు అంటే నా కోసమే వచ్చారు. మరి నన్ను ఎలా చేయాలనుకుంటున్నారు బాబా? పావనంగా, శక్తివంతంగా, శాంతివంతంగా చేయాలనుకుంటున్నారు. మరి నాలో ఆ గుణాలన్నీ నింపుకున్నానా? నాలో ఇంకెలాంటి నెగిటివ్ సంస్కారాలతో కూడుకున్న అవగుణాలు లేవు కదా అని స్వయాన్ని చెక్ చేసుకోవాలి.
అయితే మనం ప్రతి సంవత్సరము కూడా ఫ్లాగ్ సెంటర్ ముందు పక్కా బీకే పరివారం యొక్క ఇంట్లో ఎగరేసుకుంటాము. కానీ ఈ సంవత్సరం మాత్రము బాబా ఎక్కడ ఎగరేయమంటున్నారంటే, వచ్చి కోటిలో కొందరు, కొందరిలో ఏ ఒక్కరుగా మీరు సెలెక్ట్ అయ్యారు కదా, కాబట్టి మీ యొక్క హృదయం అనేటటువంటి దీంట్లో నా యొక్క ప్రత్యక్షత యొక్క జెండాని ఎగరవేయండి. అందుకే మన హృదయంలో ఎవరున్నారు? మేరా బాబా. రాముడు ఎలా అయితే హనుమంతుని యొక్క హృదయంలో ఉన్నారో అలాగే శివరాముడు మన అందరి యొక్క హృదయాలలో కొలువై ఉన్నాడు. అయితే ఈ యొక్క జెండా అనేది ఏ ప్రాంతంలో అయితే ఎగురుతుందో ఆ ప్రాంత ప్రజలందరూ కూడా, భక్తుజనులందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయుష్ ఆరోగ్యాలతో వర్ధిల్లాలి అని ఒక శుభ సూచకానికే ఈ యొక్క ఫ్లాగ్. కానీ భక్తిలో కూడా చూడండి, ఏదైనా ఒక విజయాన్ని సాధిస్తే కూడా ఫ్లాగ్ హాస్టింగ్ చేస్తారు. భక్తిలో కూడా ఎన్నో ఫ్లాగ్స్ ఉన్నాయి. అవి ఒక రాష్ట్రానికో ఒక దేశానికి మాత్రమే పరిమితం. కానీ మన శివబాబా యొక్క ఫ్లాగ్ అయితే 140 దేశాల్లో ప్రపంచవ్యాప్తంగా కూడా ఎగురుతుందన్నమాట. అటువంటి శివ పతాకాన్ని ఎగిరించేటటువంటి టైంలో నేనున్నానంటే నేను చాలా చాలా భాగ్యశాలిగా భావిస్తూ మనం ఈరోజు శివ జయంతి యొక్క జెండాని ఎగరవేద్దాం. ఓం శాంతి.
ఎగిరింది పరమాత్మ పతాక నిఖిల భారత ధాత్రి బంగారు కాగా.
ఎగిరింది ఎగిరింది పరమాత్మ పతాక నిఖిల భారత ధాత్రి.
అణువణువు ఆత్మ పరిమళించే దివ్య గుణ ప్రసూన.
అణువణువు ఆత్మానురక్త
నిమిషాలు మౌనం పాటిద్దాము. శాంతి యొక్క వైబ్రేషన్స్ ఇంకా ఈ మర్రిపాలెం బ్రాంచ్లో ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి కూడా ఆత్మజ్యోతి వెలిగి మరింత ఆనందాన్ని పొందుతాం.
కిచెన్ డిపార్ట్మెంట్ అయినటువంటి సేవ, గుప్త రూపంలో ఉన్నటువంటి సేవది. అన్నయ్య తన అనుభవాన్ని ఇప్పుడు మనతో షేర్ చేసుకుంటారు.
మంత్రంతో ప్రతి ఆత్మను సంతుష్టపరుస్తాము. మేము కూడా సంతుష్టంగా ఉంటాము. మధురమైన మాటలు, మధురమైన చిరునవ్వుతో ప్రతి ఒక్కరితో మధురత భరితమైన వ్యవహారాన్ని చేస్తాము. సత్యమైన మరియు స్వచ్ఛమైన, సత్యమైన హృదయంతో భోలానాథ్ శివబాబాను ప్రసన్నం చేసి చింత మరియు వ్యర్థ ఆలోచన నుండి ముక్తులవుతాం. స్వరాజ్యాధికారిగా అయ్యి కంట్రోలింగ్ రూలింగ్ పవర్ ద్వారా మనసు బుద్ధిని వ్యర్థం నుండి దూరం చేస్తాం. అలాగే సంకల్పాలు అంటే వ్యర్థ సంకల్పాలు, వ్యర్థ సమయం నుండి కూడా ముక్తులవుతాం. పరచింతన, పరదర్శనం, పరమతం వీటి నుండి దూరంగా ఉంటూ పరోపకారిగా ఉంటాము. లాస్ట్ పాయింట్, దృఢత మరియు పరివర్తన శక్తితో ప్రతి కారణాన్ని నివారణ చేసి పరిష్కార స్వరూపంగా అవుతాం. ఎన్ని మహావాక్యాలు ఉన్నాయి?
శివ జయంతి ఉత్సవం ఈ రోజే. అంచేత బాబా బర్త్డే మరియు పిల్లల బర్త్డే కాబట్టి కేక్ కటింగ్ ఉంటుంది. దానికంటే కూడా ముందు అక్కయ్యలిద్దరికి అలాగే మధువనం నుండి వచ్చినటువంటి అన్నయ్యకి చిరు సత్కారము, తర్వాత వీళ్ళ చేతి మీద కేక్ కటింగ్ ఉంటుంది. తర్వాత వీరికి టోలీ ఇస్తారు అక్కయ్య చేతి మీదుగా.
ఆదివారం నుండి
ములంపాకలో చూసారా మొన్న ఎంతమంది వచ్చారు ములంపాక? ఓం శాంతి. బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం మర్రిపాలెం బ్రాంచ్ నిమిత్తక్కి అయినటువంటి రాజయోగిని బీకే విమలక్కే గారి యొక్క ఆధ్వర్యంలో 90వ త్రిమూర్తి శివ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే మా యొక్క విశాఖ జిల్లా ఇన్ఛార్జ్ అయినటువంటి రాజయోగిని బీకే వేణి అక్కే గారి యొక్క వరదాని హస్తాలతో శివుని యొక్క ప్రత్యక్షత యొక్క జెండా ఎగరవేయటం కూడా జరిగింది. దానితో పాటు ఇక్కడకు విచ్చేసినటువంటి భక్తజనులందరికీ కూడా వేణి దీది గారు ఆశీర్వచనాలతో పాటు ప్రసాదాలు కూడా ఇచ్చి వారికి భగవంతుడి యొక్క మహావాక్యాలు కూడా తెలియచెప్పి వారి యొక్క జీవితాలు సుఖమయంగా ఉండేటటువంటి ఒక మంచి మార్గాన్ని చూపించేటటువంటి శక్తివంతమైనటువంటి విషయాలు కూడా తెలియచెప్పడం జరిగింది. దానితో పాటు మహాశివరాత్రి యొక్క ఆధ్యాత్మిక రహస్యం, మహాశివరాత్రి పర్వదినాన్ని రోజు ఏదైతే మనం జరుపుకుంటామో ఉపవాసం, జాగరణ, అభిషేకము వాటి యొక్క అంతరార్థాలు కూడా వేణిదీది గారు వివరించడం జరిగింది. ఓం శాంతి.
ఓం శాంతి.
90వ త్రిమూర్తి శివ జయంతి మహోత్సవం ఈరోజు విశాఖపట్నంలోని మర్రిపాలెం ఏరియాలో కడు రమ్యంగా జరిగాయి. అయితే దీనికి నిమిత్తముగా విశాఖ జిల్లా బ్రహ్మకుమారిస్ బ్రాంచ్ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజయోగిని బీకే వేణి అక్కయ్య గారు, అలాగే గాజువాక ఇన్ఛార్జ్ అయినటువంటి రాజయోగిని బీకే సోమేశ్వర అక్కయ్య గారు విచ్చేసి వారి యొక్క అమృత హస్తాలతో శివ పతాకాన్ని ఎగురవేయడం జరిగింది. అలాగే ఇక్కడికి రోజు విచ్చేసేటటువంటి బ్రహ్మకుమారి కుమారులకు మరియు భక్తజనులందరికీ కూడా ఆధ్యాత్మిక ప్రవచనాన్ని ఇచ్చి అందరికీ తీర్థ ప్రసాదాన్ని ఇచ్చి పంపించడం జరిగింది. ఓం శాంతి.